అక్కరలో ఉన్నవారిని ప్రభువెన్నడూ మరచిపోడు. అతడు పీడితుల ఆశల నేనాడు వమ్ము చేయడు. కీర్తన గ్రంథము 9వ అధ్యాయము 18వ వచనము. ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ప్రభు నామములో మీకు శుభములు కలుగునుగాక. తండ్రి యొక్క దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు కృపయు శాంతియు లభించునుగాక. ఈ వాక్యాన్ని బట్టి దేవుడు ప్రేమమయుడనియు దయాపూరితుడనియు నమ్మదగిన వాడనియు చేసిన ప్రమాణాలను నిలబెట్టుకొనువాడనియు చక్కగా వివరిస్తుంది. ఈ లోకంలో ఎంతోమంది ఆశపడినది దక్కక, సాధించలేక, చేరుకోలేక నిరాశ నిస్పృహలతో జీవిస్తున్నారు. తమ దైనందిన జీవనాన్ని కొనసాగించుటకు అవసరమైన ప్రధాన అవసరతలు లభించక, నీతి న్యాయం శాంతి దొరకక తమ అక్కరలను ప్రక్కన పెట్టి నిర్జీవులుగా జీవిస్తున్నారు. మరికొందరు కులమని, జాతి అని, వర్గమని, భాష అని, పేద ధనిక అని అధికుల వలన పీడింపబడుతున్నారు. వీరందరికీ తోడు ఎవరూ లేరని, వీరిని గూర్చి ఆలోచించే వారే, మాట్లాడేవారు, పోరాటం చేసేవారు లేరని భావిస్తుంటారు. కానీ ప్రభువు దీనుల, దరిద్రుల, పేదల, సుంకరుల, పాపాత్ముల పీడనకు గురవుతున్న వారి తరపున ఉంటాడని ఎవరునూ గుర్తించలేకపోతున్నారు. ఈనాటి జీవవాక్యమే దానికి నిదర్శనం. అక్కరలో ఉన్నవారికి, పీడింపబడుతున్న వారికి ఒక భరోసాగా, ఆశగా, ఓదార్పుగా ఉంటూ ఉంది. మరియు పీడించే వారికి, హింసించే వారికి, అవినీతి అన్యాయం చేసేవారికి హెచ్చరికగా, గుణపాఠంగా ఉంటుంది. కావున ప్రియ దేవుని బిడ్డలారా, నేను అక్కరలో ఉన్నాను, హింసించబడుతున్నాను, పీడింపబడుతున్నాను, న్యాయం జరగడం లేదని భయపడక, చింతించక మన ప్రభునిపై భారాన్ని వేసి వేచి ఉందాం. అలాగనే అవినీతి, అన్యాయం, పీడించే తత్వం, దోచుకునే తత్వం, పక్షపాతం చూపించే విధానం మనలో ఉన్నట్లయితే మారు మనసు పొంది మంచి మనసుతో, నిర్మల హృదయంతో జీవించుదాం. ప్రార్థించుదము. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, మీ కృపకు గాను మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము. మీ ఎనలేని ప్రేమతో మమ్ములను మా అక్కరల నుండి, పీడన నుండి, అపవిత్రత నుండి, దుర్మార్గుల చేతల నుండి, దుష్టవాంఛల నుండి కాపాడమని మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు నాథుని అతి పరిశుద్ధమైన నామములో బ్రతిమాలి ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.